అస్మద్గురుభ్యో నమః. ఇప్పుడు అడగబోయే ప్రశ్న కూడా సున్నితమైన ప్రశ్న. దీనికే వాత్సాయనుడి కామశాస్త్రం అని గ్రంథం ఉంది. అది చాలామంది తెలియదు, కానీ అలాంటి చదువుతుంటారు చాలామంది. దాంట్లో కూడా ఇది చెప్పాడు. స్వప్నము లోపల స్త్రీ సంగమం కానీ పరస్త్రీ సంగమం కానీ ఇలాంటివి ఎందుకు జరుగుతాయి, స్వప్నం ఎందుకు వస్తుంది, వస్తే వచ్చే ప్రమాదం ఏమిటి, అది ఎందుకు వస్తుంది, అది దేన్ని సూచిస్తుంది, ఇదంతా కూడా చాలా వివరంగా చెప్పాడు. సంస్కృత గ్రంథం అది. దాని మీద తెలుగు పుస్తకాలు వచ్చాయని కూడా సరే మనం ఉన్నాయి, నేను మాట్లాడతాను దాని గురించి. దీని అర్థం ఏమిటంటేనండి, మళ్ళీ మీకు ఒకసారి ఇంగ్లీష్ వాడి పేరు చెప్పాలి, సిగ్మండ్ ఫ్రాయిడ్. అతను కూడా చెప్పాడు. అసలు స్వప్నాలు దేనికి వస్తాయో తెలుసా అండి? కారణం తెలుసునా? దానికి 5-6 కారణాలు ఉన్నాయి. ఒకటి, ఒక విషయం మీద పదే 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 ఆలోచిస్తూ వెళ్ళామనుకోండి, ఆ విషయం సాధించలేకపోయాం. అది కాస్త మనకి నిద్రావస్థలో ఉండగా, సుషుప్తిలో ఉండగా కాదు, జాగ్రత్తలో ఉండగా కాదు, స్వప్న దశ. ఆ దశ లోపల దీనికి సంబంధించింది మామూలుగా పాజిటివ్గా కానీ నెగిటివ్గా కానీ, అంటే అనుకూలమైతే పాజిటివ్గా కనిపిస్తుంది ఇలాగ. ఎందుకంటే మీరు ఒక పెద్ద ఆర్టిస్ట్ అండి, తగిన గౌరవం రావట్లేదండి, అలాంటి స్థితి. మీ కళ్ళ ఏమైనా వచ్చింది, ఓ 500 మంది మీకు గజారోహణం చేయించి సన్మానం చేస్తే కళ్ళ వచ్చింది, నీ జీవితంలో లేదనమాట. అందుకని కళ్ళ వచ్చి ఆనందం నీకు లేదండి. ఎవడో మిమ్మల్ని మాటిమాటికి విమర్శిస్తున్నాడు, వాడి మీద కోపం ఉంది, అందుకని మీరేం చేస్తారు, కళ్ళగంటుంటేను వాడు వస్తే చిత్తకూడదని కళ్ళ, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి సాధారణంగా. స్వప్నము లోపల పరస్త్రీ సంగమం జరిగింది అంటే దానికి ఏం గుర్తు అంటే అర్థం, మీ మానసిక స్థితి సరిగ్గా లేదని అర్థం అన్నమాట. మొదటిది. ఎప్పుడైతే మీరు స్త్రీ సంగమం అని అడగలేదు, పరస్త్రీ సంగమం అన్నారు మీరు, దాంతో అర్థమైపోతుంది. అంటే మీకు ఏ వయస్సుకి ఆ ముచ్చట. దాన్నే మిల్టన్ మహాకవి అంటాడు, the timely happy spirits అన్నాడు అందంగా. ఇదే మాట వర్డ్స్వర్త్ కూడా ప్రయోగించాడు. ఏ వయసులో ఆ ముచ్చట, దాన్ని గురించి ఊహించడంలో ఆనందపడడంలో తప్పు లేదు. అది అవధి దాటినట్టయితే మాత్రము ప్రమాదం జరుగుతుంది. దానికి ఉదాహరణ కావాలా మీకు? దుష్యంత మహారాజు వేటకి వెడితే అక్కడ అనుకోకుండా ఒక విచిత్రమైన సన్నివేశం వచ్చింది. ఇదేమిటి ఈ ప్రాంతంలో నాకు ఇలాంటి కళ వచ్చింది ఏమిటి అనుకున్నాడు. ఆ తర్వాతే ఆవిడ్ని చూశాడు, శకుంతల్ని. శకుంతల్ని చూసిన తర్వాత ఏం జరిగిందో తెలుసు, వాళ్ళ పెళ్ళి ఎలా నాశనమైందో తెలుసు కదా, ఎలా కూడా ఇదనమాట. అంటే స్వప్నము లోపల కూడా ఇలాంటివి కనిపించినట్టయితే ప్రమాదం ఇది. ఇలాంటి వాటికి సంబంధించి భారతంలో, రామాయణంలో, ఇతర చోట్ల కూడా కథలున్నాయి. మొదటిది ఏమిటి అంటే, ఆ యువకుడు కానీ, యవ్వన ప్రారంభంలో ఉన్నవాడు కానీ, మధ్య వయసు వాడు కానీ ఎవడు వచ్చినా స్వప్నము లోపల అలాంటిది కనిపించింది అంటే అతనికి హృదయంలో ఏదో తక్కువ అనిపిస్తోంది. అలా కాకుండా సంగమం అంటే రెండు అర్థాలు ఉన్నాయి.
సంగమము అంటే కలియుట, శరీరముతో కలియుట కాదు, కలియుట. లేదండి పెడుతున్నారు, ఎవరో చాలా సౌందర్యరాశి, ఎవరు ఎక్కడికి పెడుతున్నావు నువ్వు ఏమిటి అని పలకరించినట్టుగా వచ్చిందనుకోండి, ఆవిడ దేవత. ఎందుకని? అక్కడ కేవలము సమాగమం జరిగింది, అంటే సమ్యక్ ఆగమనం, కలయుట మాత్రమే, ఇంకోటేం జరగలే. పలకరింపు అంటే ఏం జరిగిందనమాట? నీకు ఇంతవరకు వచ్చినటువంటి ఏదో ఇబ్బందులు వస్తే ఆ ఇబ్బంది తొలగేలాంటి సన్నివేశం రాబోతున్న అర్థం. అది కాక మీ భాషలో గనక పరస్త్రీ సంగమం జరిగింది అంటే ఇంటి లోపల ఏదో ప్రమాదం జరగబోతోందని అర్థం అన్నమాట. అంతేకాదు, నిన్ను నీవు సంస్కరించుకోవాల్సిన బాధ్యత ఉంది. పరస్త్రీ సంగమం జరిగింది అంటే అర్థం ఏమిటి? నిన్ను నీవు సంస్కరించుకోవాల్సిన బాధ్యత ఉంది, ఏదో ప్రమాదం జరగబోతోంది. అంతేకాదు, నీ ఇంటిలో ఉన్న పిల్లలకి, ఆడపిల్లలకి కానీ మరొకళ్ళకి కానీ ఏదో ఇబ్బంది జరగబోతోంది. ఇవన్నీ కూడా స్వప్న శాస్త్రంలో నియమాలు చెప్పారు, ఫలితాలు చెప్పారు. అవన్నీ చెప్పినట్టయితే కొంచెం అధిక ప్రసంగం అవుతుంది. అంచేత దయచేసి ఇలాంటి స్వప్నాలు కనకుండా ఉండే ప్రయత్నం చేయాలి. దానికి ఏమిటి మార్గము? నిద్రించే ముందు కాళ్ళు చేతులు కడుక్కోవడం, మీ ఇష్టదైవాన్ని ఒక్కసారి తలుచుకుని నమస్కరించండి, శ్లోకాలు చదవక్కర్లేదు. అలాగే పడక గది శుభ్రంగా అట్టే పెట్టుకోండి. మీరు చదువుకునే పుస్తకాలు, రకరకాల మ్యాగజైన్స్ ఉంటాయి సరే, అది తలగడాల కింద పెట్టుకుని మాత్రం నిద్రపోకండి దయచేసి. అప్పుడు ఇలాంటివి రావు. స్వప్నము లోపల పరస్త్రీ సంగమం అన్నది ప్రాణాంతకము. ఇది మనకి రావణ, కుంభకర్ణ ఇత్యాదుల కథల లోపల ఉన్నాయి. ఇవి పెద్ద భారతం అయిపోతుంది చెప్పడానికి. నమస్కారం.